ఈరోజు కడప నగరంలో క్రిస్టియన్ మత గురువుల ఆధ్వర్యంలో thank you CM sir అనే ఒక ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మల్లెల విజయభాస్కర్ గారి ఫాదర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈరోజు వచ్చేసి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి బాధ్యతలు స్వీకరించిన తర్వాత బలహీన వర్గాల వారికి, దళిత వర్గాల వారికి, మైనార్టీ వర్గాల వారికి పెద్దపీట వేయడం జరుగుతుంది. ఈరోజు ఏ విధంగా ముస్లిం మైనార్టీలకు, మోదలు పేషిమాములకు గౌరవవేతనం ఇస్తూ ఉన్నారో, అదేవిధంగా క్రిస్టియన్ మత గురువులకు కూడా చర్చ్లో వాళ్ళు సేవలు అందిస్తున్నందువల్ల వారికి కూడా గౌరవవేతనము కల్పించాలా ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ మత గురువులకు దాదాపుగా 7 నెలలు ఈ గౌరవవేతనము బకాయి ఉండడం జరిగింది. దాంట్లో దృష్టిలో పెట్టుకొని ఆ 7 నెలలు ఆ బకాయిని కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. మళ్ళా మొన్న క్రిస్మస్ పండుగకు దాదాపుగా 1 ఇయర్ వరకు బకాయి ఉన్నందువలన క్రైస్తవ సోదరులు కూడా సంతోషంగా ఘనంగా క్రిస్మస్ పండుగ చేసుకోవాలా, వాళ్ళకు ఏకైక పండుగ సంవత్సరానికి వచ్చేది క్రిస్మస్ పండుగ అనే ఒక మంచి కాన్సెప్ట్తో ప్రతి ఒక్కరికి కూడా ఎవరు ఊహించని విధంగా ఒకేసారి 60,000 రూపాయలు ప్రతి ఫాదర్ కూడా మత గురువుకు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా అందరూ కూడా క్రైస్తవ సోదరులందరూ కూడా ఘనంగా క్రిస్మస్ పండుగ చేసుకోవడం జరిగింది. మళ్ళా ప్రతి చర్చికి కూడా 2 లక్షల రూపాయలు వాళ్లకు ఐడి కార్యక్రమం కోసము బాగా ఘనంగా నిర్వహించుకోవాలా, వారి గ్రామాల్లో వారి పట్టణాల్లో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఒక గౌరవపరంగా వాళ్ళు పండగ నిర్వహించుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు అడిగిన తక్షణమే క్రైస్తవ ఇటువంటి స్వామిదాస్ గారు ఉన్నారు, ఇటువంటి అధ్యక్షులు వారు మన చదిపిరాళ్ళ రమేష్ రెడ్డి గారు ఉన్నారు, వాళ్ళంతా విన్నవించుకున్న తర్వాత తక్షణమే స్పందించి అప్పటికప్పుడే గంటలోనే అప్పటికప్పుడే ఆగమేఘాల పైన జీవో రిలీజ్ చేసి ప్రతి చర్చి కూడా 2 లక్షలు ఇవ్వండి అని చెప్పి ఆగమేఘాల మీద జీవో పాస్ చేయడం జరిగింది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉండాలి. మన కోసం ఎవరు అహర్నిశలు మన బాగోగులు మన యొక్క అభివృద్ధిని ఎవరు కాంక్షిస్తారో వాళ్ళకు మద్దతు తెలపాల్సిన అవసరం ఉంది. ఇది ఒక మంచి కార్యక్రమము. Thank you CM sir. ఇప్పుడే మత గురువు కూడా ఒక మంచి సందేశం కూడా ఇచ్చినారు.
మనకు ఎవరైనా సాయం చేసినప్పుడు వాళ్ళని ఘనంగా వాళ్ళు మనకు ప్రేమించినప్పుడు వాళ్ళకు కూడా మనం ఘనంగా సన్మానము చేయాలా. మన కోసం వాళ్ళు తప్పించినప్పుడు వాళ్ళు కూడా మనం ఘనంగా సన్మానం చేయాలని ఒక మంచి సందేశం ఇచ్చినారు. కృతజ్ఞతాభావంతో ఈరోజు వచ్చేసి thank you CM sir programme మన కడప నియోజకవర్గంలో జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా క్రిస్టియన్ సోదర సోదరీమణులందరూ కూడా నేను ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి రాష్ట్రంలో 8,475 మంది క్రైస్తవ ఫాదర్లకు వచ్చేసి గౌరవ వేతనం ఇవ్వడం జరుగుతుంది. ఇంకా 8,000 మందికి ఇవ్వాల్సిందే ఉండాలని చెప్పి ఇప్పుడే మన మల్లెల విజయభాస్కర్ గారు మన దృష్టికి తీసుకురావడం జరిగింది. రాబోయే రోజుల్లో తప్పకుండా మన సీఎం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి దృష్టికి తీసుకువెళ్తాము. తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా వారికి కూడా న్యాయం జరుగుతుందని సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా పేరు పేరు.